చిన్న పిల్ల కదా వదిన, అందుకే అలా మాట్లాడుతుంది. నువ్వు అలా మాట్లాడితే ఎలా చెప్పు? చారు ఎలాంటిదో, చారు ఎలా ఉంటుందో నాకు తెలీదా? చారు చాలా మంచిది, మనం చెప్పినట్టు చేస్తుంది. ఏంటి చేసేది? నేను మీ అందరికీ వండి పెట్టాలా? నేనందరికీ పచ్చళ్ళు బచ్చాలు చేసి పెట్టాలా? అలా జరగదు, అలా నేను చెయ్యను అని కోపంగా అనగానే, అది కాదే, చెయ్యను అంటే ఎలా చెప్పు? ఇంట్లో గొడవ జరుగుతుంది, ఎందుకు చెప్తున్నానో విను, జీవితాన్ని నువ్వు ఆగం చేసుకోకే అని పద్మ అంటూ ఉంటే, ఏంటి ఆగం చేసుకునేది? నేను ఎలా ఉన్నానో అలాగే ఉంటాను, కానీ కాదు కూడదని మీరు ఎన్ని చేయాలని చూసినా I don't care. ఇప్పుడు ఊరుకున్నానేమో కానీ ఆ తర్వాత మాత్రం ఊరుకోను. పరిణామాలు తీవ్రంగా ఉంటాయి, ఎవరు ఏమైనా చేసుకోండి. నేను మాత్రం ఉగాది పండగ రోజు నేను ఒక్క పని కాదు కదా ఏమి కూడా చెయ్యను అని ఈ విధంగా అనగానే పద్మ పార్వతి షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి ఎవరు చేస్తారే, నువ్వే కదా, అన్నయ్య మాట ఇచ్చాడంటే నువ్వు చెయ్యక తప్పదు అని విధంగా అంటూ ఉంటే, మాట ఇస్తే చెయ్యాలా? చెయ్యను, ఏం చేసుకుంటారో చేసుకోండి అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఇదేంటి ఇలా మాట్లాడుతుంది ఇది? కానీ ఉగాది పండుగ రోజు కానీ చారు ఒక్క పని చేయకుండా ఎక్కడి పనులు అక్కడే ఉండిపోతే అప్పుడు పరిణామాలు ఎంత తీవ్రంగా ఉంటాయో. ఏముంది వదిన, నిన్ను బావగారు కొరడాతో కొట్టేస్తారు అని ఈ విధంగా అంటూ అక్క నుండి వెళ్ళిపోగానే, ఏంటి పార్వతి నువ్వు కూడా వెళ్తున్నావు? మరి ఏం చేయను వదిన, అది చూస్తే అలా ఉంది, నువ్వేమో ఆరాట పడుతున్నావు, ఏం జరుగుతుందో ఏంటో నాకే గందరగోళంగా ఉంది అని విధంగా అంటూ అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే పద్మ బాధపడిపోతూ ఉంటుంది. ఇదేంటి, నేను కోడలిగా తెచ్చుకోకముందు నేను ఎలా చెప్తే అలా చేస్తానని నాతో ఎంత ప్రేమగా ఉంది, కానీ ఇప్పుడు ఇదేమో ఇలా ఉంది. నా బాధని ఇప్పుడు ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు. నాకు నిజంగా ఇలా జరగాల్సిందే అని కోపంగా అనుకుంటూ అక్కడి నుండి పద్మ కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఈరోజు ఎలాగైనా సరే రామలక్ష్మితో మాట్లాడి తీరాలి. రామలక్ష్మి నన్ను ఎంత ప్రేమించింది, కానీ తను రామలక్ష్మి భయపడుతుంది. అర్థం చేసుకోగలను రామలక్ష్మి, నిన్ను సూటిగా నీతో మాట్లాడదలుచుకున్నాను, నీతో మాట్లాడి తీరుతాను రామలక్ష్మి అని విధంగా అంటూ శౌర్య రఘురామ్ ఇంటికి బయలుదేరతాడు.
ఇక మరోవైపు రామలక్ష్మి మాత్రం కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే శౌర్య ఆరు బయటకు వచ్చి రామలక్ష్మి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అంతలో శౌర్య వెంటనే రామలక్ష్మికి ఫోన్ చేయగానే, ఏంటి సార్ ఈ టైంలో నాకెందుకు ఫోన్ చేశారు? ఫోన్ చేయకండి సార్, ఇంట్లో అనుమానం వస్తే ఇంకేమైనా ఉందా? ఎందుకు చెప్తున్నానో వినండి సార్. అది కాదు రామలక్ష్మి, నీతో ఫోన్లో కాదు నేరుగా మాట్లాడాలనే ఇక్కడికి వచ్చాను. నాతో మీరేం మాట్లాడాలి సార్? మాట్లాడడానికి ఏం లేదు. అసలు మీరు ఎక్కడికి వచ్చారు సార్? ఏం మాట్లాడుతున్నారు? మీ ఇంటి ముందే బయట ఉన్నాను రామలక్ష్మి అని అనగానే, ఏంటి సార్ బయట ఉన్నారా అనే విధంగా అంటూ వెంటనే రామలక్ష్మి ఫోన్ని పక్కకు పెట్టేసి కిటికీ దగ్గర నుంచి చూస్తూ ఉంటుంది. శౌర్యని చూసి షాక్ అయిపోతుంది. సార్ ఏంటి సార్ ఇలా నేరుగా ఇంటికే వచ్చేసారు, వెళ్ళిపోండి సార్ ప్లీజ్ సార్, మా నాన్న చూశాడంటే పెద్ద గొడవ అవుతుంది అని రామలక్ష్మి అంటూ ఉంటే, సార్ ప్లీజ్ సార్ వెళ్ళిపోండి సార్, నువ్వు నాతో వచ్చి మాట్లాడే అంతవరకు నేను ఇక్కడి నుండి వెళ్ళిపోను రామలక్ష్మి, నీతో నీ కోసం నీ మాట కోసం నేను ఇక్కడే ఉంటాను అనే విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే కిటికీ దగ్గర ఉండి రామలక్ష్మి చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు శివరాం అలా బయటికి రాబోతూ ఉండగా అంతలో శౌర్యని చూసి షాక్ అయిపోతాడు. వీడేంటి ఇక్కడికి వచ్చాడు, అయినా వీడు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు అనే విధంగా అంటూ అలా చూడగానే రామలక్ష్మి కిటికీ దగ్గర నుంచి శౌర్యనే చూస్తూ ఉంటుంది. ఓ రామలక్ష్మితో మాట్లాడడానికి ఇక్కడికి వచ్చావా? ఉండు, నీ సంగతి ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు అనే విధంగా అనుకుంటూ వెంటనే శివరాం పోలీసులకు ఫోన్ చేస్తారు. ఇక్కడ మా ఇంటి ముందు ఒక వ్యక్తి న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నాడు, వాడు ఎవడో మాకు తెలియదు అని ఈ విధంగా పోలీసులకు చెప్పేసి శివరాం కాల్ని కట్ చేస్తారు. మరోవైపు రామలక్ష్మి బాధపడిపోతూ ఉంటుంది. సార్ ప్లీజ్ సార్ వెళ్ళిపోండి సార్, నేను చెప్తుంది విను. రామా నువ్వు వచ్చేదాకా నేను ఇక్కడి నుండి వెళ్ళిపోను. నేను ఈరోజు నీతో మాట్లాడాలి, మాట్లాడి తీరాలి. ఒకే ఒక ఐదు నిమిషాలు రామా, క్రిందికి రా రామా, నేను మాట్లాడతాను అనే విధంగా అంటూ ఉంటే, ఇప్పుడు నీ కిందికి వస్తే ఎవరైనా చూస్తే ఇంకేమైనా ఉందా సార్, ప్లీజ్ సార్ అనే విధంగా అంటూ బాధపడిపోతూ ఉండగా అంతలో పోలీస్ జీపు వచ్చి ఆపుతుంది. రామలక్ష్మి షాక్ అయిపోతుంది. అప్పుడు వెంటనే పోలీసులు దిగి, ఏంట్రా ఇక్కడేం చేస్తున్నావు రఘురామ్ గారి ఇంటి ముందు? ఓ దొంగతనం ఎలా చేయాలా అని స్కెచ్ చేస్తున్నావా? ఏంటి సార్ మీరేమంటున్నారు?
నాకు దొంగతనం చేయాల్సిన అవసరం నాకు లేదు. అయినా నేనెందుకు చేస్తాను? మరి ఇంటి ముందు ఎందుకురా కాపలా కాచుకుంటూ ఉన్నావో? స్కెచ్ వేసేవాళ్ళే కదా, ఇంట్లో ఏదో నగో నట్రో దొంగలించాలనే కదరా ఇలా ఉంటారు. నేనెందుకు అలా చేస్తాను? ఏంటి సార్ మీరేమంటున్నారో? నేను కోచ్ని, నేను రఘురామ్ గారి అమ్మాయిని రామలక్ష్మిని ప్రేమిస్తున్నాను అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా శివరాం షాక్ అయిపోతాడు. అలా కోపంగా రగిలిపోతూ ఉంటే అయ్యో ఏం జరుగుతుందో ఏంటో అనే విధంగా అంటూ వెంటనే రామలక్ష్మి గబగబా పరిగెత్తుకుంటూ క్రిందికి వస్తూ ఉంటుంది. అలా క్రిందికి వస్తూ ఉండగా అక్కడే ఉన్న శివరాంని చూసి అంటే ఇదంతా బాబాయే చేశాడా అనే విధంగా అనుకుంటూ వెంటనే ఆరు బయటకు రాగానే ఏంటమ్మా నిన్ను ప్రేమిస్తున్నాడని అంటున్నాడు, అది నిజమేనా? వీడు చెప్పింది నిజమా కదా చెప్పమ్మా అని అంటూ ఉంటే చెప్పు రామలక్ష్మి, నేను నీతో మాట్లాడడానికి కదా నేను ఇక్కడికి వచ్చాను, చెప్పు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను రామలక్ష్మి అని విధంగా అంటూ ఉంటే శివరాం మాత్రం మండిపడిపోతూ చూస్తూ ఉంటాడు. చెప్పమ్మా తను నీకు తెలుసా అని కానిస్టేబుల్ అడుగుతూ ఉంటాడు. ఎస్ఐ కూడా అడుగుతూ ఉంటే తనెవరో నాకు తెలియదు సార్, అసలు తనని చూడటం ఇదే మొదటిసారి అని విధంగా అనగానే రే ఏంట్రా విన్నావు కదా, వీడిని తీసుకెళ్దాం పదండ్రా పదండి అని అంటూ వెళ్తూ ఉంటే తీసుకెళ్తూ ఉంటే రామలక్ష్మి బాధపడిపోతూ ఉంటుంది. నన్ను క్షమించండి సార్, నేనేం చేయలేని దుస్థితిలో ఉన్నాను అని అంటూ ఇంట్లోకి వెళ్తూ ఉంటే రామలక్ష్మి నువ్వు ఇప్పుడు ఎస్ఐ ముందు ఏం మాట్లాడావో నీ పెళ్ళి అయ్యేంత వరకు నువ్వు ఇలాగే ఉండు, అప్పుడే మన ఇంట్లో పరువు మర్యాద నిలబడుతుంది. కాదు కూడదు అని నువ్వు వేరే రకంగా చేస్తే మాత్రం ఏం జరుగుతుందో తెలుసు కదా. లేదు బాబాయ్ అని విధంగా అంటూ బాధగా దీనంగా అక్కడి నుండి రామలక్ష్మి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఏడుస్తూ ఉంటుంది. శౌర్య మాత్రం బాధపడిపోతూ ఉంటాడు. ఎందుకు రామలక్ష్మి, ఎందుకు నీ మనసులో ఉన్న ప్రేమని ఎందుకు బయటికి చెప్పట్లేదో నాకు అర్థం కావట్లేదు. నీ మనసులో ఉన్న మాటను ఎప్పుడు చెప్తావు రామలక్ష్మి, ఎప్పుడు చెప్తావు అని అంటూ శౌర్య బాధపడిపోతూ ఉంటాడు. మరోవైపు రామలక్ష్మి కూడా చాలా బాధపడిపోతూ ఉంటుంది. శౌర్య సార్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. నేను చెప్పే ఒక్క మాట వల్ల శౌర్య సార్ ఇప్పుడు స్టేషన్లో ఉన్నారు. నన్ను క్షమించండి సార్, నేనేమి చేయలేని పరిస్థితిలో ఉన్నాను అని అంటూ రామలక్ష్మి బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. అంతలో ఆద్య చూసి ఏమైంది రామా, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటూ ఉంటే ఏం లేదు ఆద్య, నీ కనులే చెప్తున్నాయి, ఏం జరిగింది రామలక్ష్మి అని అనగానే వెంటనే రామలక్ష్మి జరిగిందంతా కూడా ఆద్యకు చెప్పగానే ఒక్కసారిగా ఆద్య షాక్ అయిపోతుంది. అలానే షాకింగ్గా రామలక్ష్మిని చూస్తూ ఉంటుంది.